యంత్ర విద్య యూట్యూబ్ ఛానల్లో ఈరోజు అందించబోయే యంత్రము నరదృష్టి నుండి కాపాడే యంత్రము. ఎక్కువగా నరదృష్టి అనేది చిన్న పిల్లలపైన ప్రభావము చూపుతుంది కనుక ఈ నరదృష్టి అనేది ఎక్కువగా చిన్న పిల్లలకు తగులుతుంది కనుక వారికి తగలకుండా మీరు రక్షణ కలిగించే విధంగా ఈ నరదృష్టి తగలకుండా కాపాడే యంత్రాన్ని వినియోగించవచ్చు. ఈ యంత్రాన్ని ఆదివారం రోజున సూర్యాస్తమయ సమయంలో పూజ గదిలో కూర్చొని ఏకాంతంగా భోజపత్రం పైన ఈ యంత్రాన్ని వ్రాసి సిద్ధం చేసుకోవాలి. ఆ తరువాత ఈ యంత్రానికి ధూపం పొగ పట్టి ఈ యంత్రాన్ని తాయెత్తులో వేసి చిన్నపిల్లలకు ధారణ చేపించినట్లయితే, వారి మెడలో వేసినట్లయితే నరదృష్టి ప్రభావం అనేది పిల్లలపైన పడదు. ఈ యొక్క యంత్రాన్ని పెద్దలు కూడా సిద్ధం చేసుకొని ధారణ చేసినట్లయితే నరదృష్టి ప్రభావము వారిపైన కూడా పడదు. అలాగే శత్రువుల నుంచి కూడా రక్షణ కలుగుతుంది. ఇది ఈరోజు నరదృష్టి తగలకుండా కాపాడే యంత్రము యొక్క వీడియో. మరలా వచ్చే వీడియోలో మరో అద్భుతమైన యంత్రం గురించి వివరించడం జరుగుతుంది. ధన్యవాదాలు.